ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు. రేయనక పగలనక రాత్రనక కష్ట జీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళనొచ్చినా కలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా.
Hi guys, this is Vijay and welcome back to my channel Vijaya Preetham. So నేను ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తున్నా. ఇప్పుడు మనకు వరి పండించిండ్రు. సో వరి పండించిన రైతులు వడ్లను తీసుకెళ్ళి పట్టించుకునే సీజన్ వచ్చిందనమాట. అంటే ఇట్లా ఎందుకు చేస్తారు? వడ్లకి ఏమన్నా పురుగు వచ్చిందా?
అంటే కొన్ని బియ్యం గింజలు అయితే కొన్ని కావు కదా. ఇప్పుడు దీంట్లో కాలేవు కదా, ఇది వేస్ట్,
ఆ,
ఇది వేస్ట్, ఇది తీసుకోరు కదా.
అవును.
ఇప్పుడు అవి అట్లా చేస్తే అది తీసేస్తే ఇట్లా ఉంటాయి, దీంట్లో బియ్యం గింజలు వస్తాయి. అందుకని.
అదే ఇవి ఇట్లా ఎందుకు అయ్యి వచ్చింది?
అంటే ఇక నీళ్ళ ప్రాబ్లం, మందుల ప్రాబ్లం అట్లా ఎందుకు వచ్చింది. ఆ ప్రతి వస్తుంది అట్లనే రోగం పడి. ఇక కొంచెం కొంచెం వర్షాలు పడతాయి కదా అప్పుడప్పుడు, అట్లా పడి.
ఆ, ఆ. అది వెనక వస్తున్న లారీలు అయితే మస్తు బియ్యం బస్తాలు ఉన్నాయి కదా.
వడ్లు బియ్యం కావు అన్ని.
అదే అదే వడ్లు వడ్లు.
వడ్లు, వరి.
అవి మిల్లులో పట్టిస్తారా, గవర్నమెంట్కి ఇస్తారా?
గవర్నమెంట్ కే తీసుకొని మిల్లుకు పట్టిస్తారు, మిల్లుకే పడతాయి.
వర్షాకాలం వస్తుందంటే ఎప్పటి నుంచి పని మొదలు పెడతారు?
మీకు అర్థం కాదు మేము చెప్తాం. వర్షాకాలం వస్తుందంటే ఇక ఫస్ట్ ఇప్పుడు ఇవి ఎండ వేయాలి.
ఆ,
ఇవి తీసి కొన్ని ఎండ పోసుకొని మళ్ళా పొలం కొంచెం దున్నించుకోవాలి. ఆడ నుంచి అట్లా దున్నుకొని అన్ని మొలకలు చేయాలి. ఇప్పుడు ఎండాకాలం పంట తీస్తాం అన్నట్టు మొలకలు చేసేసి ఆ మొలకలను మళ్ళా పొలంలో ఇట్లా దున్నుతారు కదా కొంచెం, దాంట్లో వేస్తే మంచిగా చిన్న చిన్న ఇట్లా నారు లెక్క వస్తుంది.
ఆ, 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 ఆ,
అది నారు వచ్చే టైంకు చూసుకొని పొలం అంతా దున్ని అప్పుడు నాటు పెట్టుకోవాలి.
ఆ, ఆహా.
మరి మంచిగానే ఉన్నాయి కదా, తీసుకోతే అయిపోతున్నాయి కదా. ఇంత దుమ్ము ఉండదు, ఎంత ఉందని పొల్లు పొల్లు ఉంటాయి చాలా మంది. చిన్న కుప్ప అయితేనే నెగ వస్తారు, గిదిగానే మెందాకే వస్తారు, ఉంటారా మనుషులు?
బండి పోయింది మిషన్ కాంటోన్
మిషన్కి వెయ్యాలంటే కరెంట్ కావాలి ఆడికి, మళ్ళీ అదొకటి.
రైతు పడే కష్టాలు రైతుకున్నాయి అన్నట్టున్నది కథ. ఆ?
రైతు రాదంటారమ్మ వేస్ట్. అబ్బో రైతు పని చేసే మనిషి ఏదో ఒక ఇళ్ళల్లో పని చేసుకొని బతికింది నయం, అంతే.
<laughs> అంతేనా? మరి అంతా దేశమంతా రైతే రాజు రైతే రాజు అని రైతులను పొగుడతారు కదా.
అన్ని మాటలు అన్ని రైతే రాజు అంటారు కానీ
మరి మీరు లేనిది మాకు పట్టణంలోకి సిటీలకు ఎట్లా భోజనం వస్తుంది?
అది అట్లా అర్థం కాదు కదమ్మా. ఇప్పుడు అక్కడ ఇక్కడ షాపులలో తీసుకుపోయి తీసుకుంటారు కదా మీరు బియ్యము వడ్లు.
అవును.
అట్లా అదే ఒక రైతు.
వడ్లు ఎందుకు తీసుకుంటాం మేము, బియ్యమే కొంటాం.
ఆహా, ఇప్పుడు మామూలుగా ఈ రైతు దగ్గరికి ఇప్పుడు ఈ వడ్లు ఎట్లా పోతున్నాయి? రైతు దగ్గరికి ఎన్ని పోతాయి?
అవును.
మళ్ళీ మేమేమో ఈ బియ్యం ఇవి వడ్లు తీసుకుపోతాం, తీసుకుపోయి అక్కడ వేస్తేనే ఇప్పుడు ఆయన బియ్యం చేస్తాడు.
అవును.
అవే బియ్యం మేము గిట్లా పట్టించి ఇంట్లో వేస్తాం.
ఆ,
మీరు వచ్చి తీసుకునే వాళ్ళు అయితే ఇళ్ళల్లో ఇక్కడ ఇట్లా ఒక పెట్టుకుంటాం అన్నట్టు, అందరం కలిసి ఆఫీస్ రూమ్ లెక్క అట్లా పెట్టుకుంటారు. అమ్మేట వాళ్ళు అమ్ముతారు.
ఆ,
ఎంత మీకు ఎక్కువ రేటు చెప్పి మీ దగ్గర తీసుకుంటాడు డబ్బులు అమ్మేవాడు.
ఆ, ఆ,
మాకు ఎక్కువ రేటు చెప్పి మాకు చాలా తక్కువ రేటు చెప్పి తీసుకుంటాడు.
ఆ,
మధ్యలో వాడు ఎక్కువ లాభం పొందుతాడు కానీ మీరు లాస్ అవుతారు, మేము లాస్ అవుతున్నాం, వాళ్ళు లాభం పొందుతారు.
ఆ. ఇప్పుడు ఇవి ఎన్ని ఎకరాల పొలం బియ్యం?
అధ్యక్ష అధ్యక్ష ఎప్పుడు కూడా లేదు లేదు మాకు లేదమ్మా.
ఆ? ఎకరం కూడా లేదా? ఆ.
ఇద్దరు కొడుకులు ఎప్పుడు కూడా లేదు.
ఎంత? ఆ, ఆ.
నమ్మకం పడతారా? ఇంత బాధ
ఎంత ఖర్చు వచ్చింది దీనికి?
వచ్చింది 30,000 40 కింద వైకైనా ఇంత కష్టపడుతున్నాం, మస్తు ఖర్చు వస్తుంది.
ఆ,
ఇక మేము ఇంట్లో చేసుకున్నాము.
ఆ.
పైసలు అయితే లాస్ లాస్ వస్తుంది కానీ మా ఇంట్లో మా ఊరికే అల్లాడుతుంది.
ఇక్కడ ఒక తల్లి కొడుకు కష్టపడుతున్నారు.
ఇంత కష్టపడతాం
పొద్దున్న నుంచి మొదలు పెడితే ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు ఇట్లా
ఏ గుంతకొచ్చినాం ఇంటికాడికి వెళ్ళి ఆటోలలో కిరాయి పెట్టి
ఆ దీన్ని ఇట్లా ఊపడాన్ని ఏమంటారు?
చాట ఇస్తురుడా.
కాదు, ఇట్లా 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 చెరుగుడు ఎగబోస్తుండ్రట.
ఆహా, ఎగవస్తున్నాం ఎగవసుడు
వడ్లను ఎగబోస్తుండ్రు. వడ్లకేమో రోగం వచ్చిందో సంథింగ్ సంథింగ్.
అబ్బో ఎగవస్తున్నాను.
అయితే వడ్లు ఎగబోస్తే వేస్ట్ అన్ని బయటికి పడి అసలైన వడ్లు ఇక్కడ ఈ కుప్పలో అసలైన ఇవన్నీ వడ్లు. కానీ ఇవన్నీ వీళ్ళు ఇంతగానం ఇవన్నీ చేతులతో ఇట్లా చేయాలంటే ఒక దినమంతా పట్టేట్టున్నది. 2 రోజులు చాలా కష్టపడుతున్నారు.
2-3 రోజులు అవుతాయి ఎగవసు.
2-3 రోజులు అవుతుందా
మరి ఎగవసు
ఎగబోసుడికి? 2-3 రోజులు అవుతుంది అట. వీళ్ళకి అర్ధ ఎకరం భూమి ఉందంట.
అద్దె
సో ఈ అమ్మ చూడండి ఎట్లా కష్టపడుతుందో. మనం సిటీలో ఉండి మంచిగా అన్నం వండుకొని తిని, ఆ అవసరం అయితే తినకపోతే కింద పడేస్తుంటాం బయట.
ఇంకా పొలం కోసినాము, పొలం కోసి కొట్టినాము, మెదలో తెచ్చుకుపోయి అంత కష్టపడుతున్నామమ్మ, చేత కాకుండా బాగుంటుంది.
ఆ, ఆ.
షాటది. నేను.
గాలి వచ్చినప్పుడు అవి వేస్ట్ అంతా అటు కొట్టుకపోతున్నాయి, అసలు ఇక్కడ పడుతున్నాయి వాటి. సో విన్నారు కదా రైతుల కష్టాలు. మనమైతే సిటీలో ఉండి మంచిగా తింటూ తిన్న తర్వాత ఎక్కువైందని లేకపోతే బాగలేదనో ఏదో ఒకటి చెప్పి అన్నం అయితే వేస్ట్ చేస్తుంటాము. వాళ్ళు అదే అంటున్నారు, మీరు సిటీలో ఉంటారు, మీకు ఏం తెలియదు, మీరు పైసలు ఎక్కువైనా పెట్టి కొనుక్కుంటారు కానీ వేస్ట్ చేస్తుంటారు. మా కష్టాలు అనేటివి ఎలా ఉంటాయి చూడండి. మేము అమ్ముకుందామంటే మేము పెట్టిన రేటుకి కాకుండా ఇంకా మేము తక్కువకే అమ్మాల్సి వస్తుంది. సో ఇటు మేము లాస్ అవుతున్నాము అది అని చెప్పేసి అంటా ఉన్నారు. వాళ్ళు పడే కష్టాలు నేను కూడా కొద్దిసేపు చేయడం మీరు చూసిండ్రు కదా. సో నాకు కొంచెంసేపు చేస్తేనే ఇవన్నీ కొంచెం నొప్పుల్లాగా అనిపించినాయి. నాకు తల ఎంత స్పెక్స్ పెట్టుకున్నా కళ్ళలో పోయి పడ్డది. సో అట్లా ఉండే వీళ్ళు వితౌట్ స్పెక్స్ వితౌట్ గాగుల్స్ ఏది పెట్టుకోకుండా, అంటే అలవాటు ఏమో అంటారు కావచ్చు, కానీ వాళ్ళు పడే కష్టం మాత్రం నేనైతే చూడగానే ఇంతగానో మీరు ఒక్కరే ఇట్లా ఇంతగానో అని చేస్తారు, ఇదంతా ప్రొద్దున నుంచి ఇంత వడ్లు ఉన్నాయి ఎట్లా చేస్తారు, ఏదన్నా ఉండ లేదా అది అని అంటే, మరి ఏం చేయాలమ్మా మాకు ఈ కష్టాలు తప్పవు, ఇట్లా ఉంటే వాళ్ళు తీసుకోరు అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో రైతే రాజు అని అంటారు కానీ మాకు రాజు అట్లా చెప్పుకోవడానికే తప్ప మాకు మాత్రం ఏమి లాభం లేదు దీంట్లో, మాకు అంత నష్టమే అని వాళ్ళు అంటున్నారు. వాళ్ళు అన్న మాటలు కూడా మీరే విన్నారు కాబట్టి ఇది ఎందుకో చూపెట్టాలనిపించింది. సో అందరూ రైతే రాజు అని రైతును మెచ్చుకునే వాళ్ళందరూ, మనం ఒక ముద్ద తింటున్నామంటే వీళ్ళ వల్లనే. సో మెచ్చుకునే వాళ్ళు don't waste food, ఇది ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఫుడ్ని మాత్రం వేస్ట్ చేయకండి, ఓకేనా? వాళ్ళకి చాలా కష్టాలు ఉన్నాయి. ఓకే, సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. So keep watching, stay tuned for more coming videos. Until then, love you guys. Vijaya signing off.